TV7 news కి స్వాగతం. ప్రకాశం జిల్లా పోలీస్ వారి ఆధ్వర్యంలో మార్కాపురం సబ్ డివిజనల్ పరిధిలో ఎర్రగొండపాలెం సర్కిల్ పోలీస్ వారిచే జాబ్ మేళా ప్రతిభా ప్రకాశం జిల్లా దామోదర్ ఐపీఎస్ ఆదేశాల మేరకు పీవీఎన్ఆర్ చైర్మన్ పామర్తి గోపీచంద్ సహకారంతో పుల్లల చెరువు, ఎర్రగొండపాలెం, దోర్నాల, పెద్దారవీడు మండలాల యువతీ యువకులు, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశం. 10వ తరగతి నుండి పీజీ మరియు వృత్తి విద్యా కోర్సు చదివిన అటువంటి నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశం. 16/3/2025 ఆదివారం ఎర్రగొండపాలెం మార్కాపురం రోడ్డు గవర్నమెంట్ హై స్కూల్ పక్కన అంబేద్కర్ ఆడిటోరియం నందు ఉదయం 8 గంటల నుండి పీవీఎన్ఆర్ గ్రూప్స్ ఆధ్వర్యంలో ఇంటర్వ్యూలు జరుగును. అర్హత కలిగిన యువతీ యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించబడును. ఎర్రగొండపాలెం సర్కిల్ పరిసర ప్రాంత నిరుద్యోగులకు ఈ అవకాశాన్ని తప్పనిసరిగా వినియోగించవలసిందిగా కోరుకుంటున్నాము.
వచ్చే ఆదివారం అనగా 16/3/2025న ఉదయం 8 గంటలకు మాక్ ఇంటర్వ్యూ జరుగుతుంది. దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి 10th to PG మరియు వృత్తి విద్యా కోర్సులు చదివిన వారు ఖచ్చితంగా పాల్గొనాలని కోరుకుంటున్నాము. వచ్చేటప్పుడు అందరూ కూడా మీ యొక్క రెజ్యూమ్తో పాటు ఆధార్ కార్డు కూడా తీసుకుని అటెండ్ అవ్వాలి. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. లిమిట్ వచ్చేసరికి 18 నుంచి 30 సంవత్సరాలు వయసు గల వారు ఇందులో పార్టిసిపేట్ చేయొచ్చు. ప్లేస్ వచ్చేసి మన అంబేద్కర్ ఆడిటోరియం అని మన ఫైర్ స్టేషన్ పక్కన మార్కాపురం రోడ్లో ఉంటుంది. అక్కడ ఉదయం 8 గంటల నుంచి మాక్ ఇంటర్వ్యూ నిర్వహించడం జరుగుతుంది. ఈ ఇంటర్వ్యూలో మీరు జాబ్స్కి ఎలా ప్రిపేర్ అవ్వాలా, హెచ్ఆర్ రౌండ్స్కి ఎలా ప్రిపేర్ అవ్వాలని ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని నాలుగు మన ఎర్రగొండపాలెం, దోర్నాల, పుల్లల చెరువు, పెదారవీడు మండల పరిసర ప్రాంత యువత దీన్ని ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. అదే రోజు 16/3/2025న 30 నుంచి 50 కంపెనీల దాకా వస్తాయి. ఆ రోజు ట్రైనింగ్ ఇచ్చేసి ఫర్దర్ ఇంకో డేట్ చెప్తాం. ఆ రోజున ఫైనల్ ఇంటర్వ్యూ ఉంటుంది. కావున ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.